ధ్యాన మిత్రులందరికీ నమస్కారం. ఆది గురువు, విశ్వగురువు, జగద్గురువు బ్రహ్మర్షి పత్రిజీకి నమస్కారం. డియర్ ఫ్రెండ్స్, మరొక రోజు మనకి లభించింది మిర్దాదులోకి వెళ్ళడానికి, మిర్దాద్ గురించి తెలుసుకోవడానికి, ఆయన చెప్పింది వినడానికి, మరి మన అణువణువున ఆధ్యాత్మిక సత్యాలను జీర్ణింప చేసుకుని దానిని మనకి అవసర సమయంలో ఉపయోగించుకోవడానికి మరొక రోజు ఈ ప్రకృతి అనంత విశ్వం మనకి ఇవ్వడం అనేది ఎంతో ఆనందకరమైన విషయం ఫ్రెండ్స్. ఆలస్యం చేయకుండా మనం మిర్దాదులోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈ చాప్టర్ కొంచెం పెద్దగా ఉంటుంది ఫ్రెండ్స్, అందుకే దీన్ని 2 పార్ట్స్ గా చేస్తున్నాను నేను. కిందటి చాప్టర్ లోకి వచ్చేసి ఏంటంటే అది వచ్చేసి డే ఆఫ్ the wine కి ఏర్పాట్లు, మిర్దాద్ కనిపించకుండా పోవటం. డే ఆఫ్ the wine అనేది ఎలా సెలబ్రేషన్ కి, ఒక సెలబ్రేషన్ రోజు వైన్ తో ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు, ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటారు అనేది చెప్పాను ఫ్రెండ్స్ నేను. ఆ రోజు వచ్చి అంతా ఎలా రెడీ చేసుకుంటున్నారు డే ఆఫ్ the wine కి, మరి దేవుడికి కృతజ్ఞతలు చెప్పడం కోసం ఒక సందర్భాన్ని అనేది నోవా నిర్దేశించినప్పుడు దానిని సమాధం వారం రోజుల పాటు ఎందుకు పొడిగించారు, ఒక సంతలా ఎందుకు చేశారు, వ్యాపారమయంగా ఎందుకు చేశారు అనేది ఏంటంటే, కొంతమంది కొన్ని కొన్ని ఉంటారు ఫ్రెండ్స్, చెప్పాను కదా నేను నాది అనే దానిలో ఉన్నంతసేపు కూడా అక్కడ ఏమవుతుందంటే ఏంటి లాభం, ఈ పని చేయటం వల్ల నాకేంటి లాభం, నా వాళ్ళకేంటి లాభం అనేసి ఇది వచ్చేస్తుంది ఫ్రెండ్స్ ఆటోమేటిక్ గా. దానిని బట్టేనే మన ప్రతి చర్య కూడా ఉంటుంది. అలానే ఆయన కూడా ఏర్పాటు చేశారు. అందులో ఎంతో మంది వస్తున్నారు, వస్తువులు అమ్మేవాళ్ళు, కొనేవాళ్ళు అందరూ ఎంతో మంది వస్తున్నారు. మరి సంత కదా అది. దానిలో ఈ వైన్ ఈ సెలబ్రేషన్ కి కేటాయించింది, ఈ పని చేస్తున్నారు, చేసేసి వెళ్ళి వాళ్ళ పనులు వాళ్ళు, అంటే ఆ కొట్లల్లో అమ్మటానికి వెళ్ళే వాళ్ళు, వాటిని చూసి కొనుక్కోవటానికి వెళ్ళే వాళ్ళు, ఇంకా వాళ్ళ ఇష్టం అన్నమాట, అలా చేస్తున్నారు. ఇది అయిన తర్వాత వీళ్ళు ఈ సెలబ్రేషన్స్ టైంలో ఆ ద్రాక్షసారాన్ని సీనియర్ ఎవరైతే ఉన్నారో ఆయన అందరి కప్పుల్లోకి పోయిస్తారట ఫ్రెండ్స్. అంతా పోసిన తర్వాత వాటిని పైకి ఎత్తి పట్టుకుని వాళ్ళు ఏం చేస్తారు, మనం చీర్స్ అని చూస్తా ఉంటాం కదా మనం ఎప్పుడు కూడా, సినిమాలలోనూ అన్నిట్లోనూ కూడా చూస్తూ ఉంటాం కదా, అలా చీర్స్ అని చెప్పుకునే వాళ్ళు ఒక పాట పాడటాన్ని పాడతారంట ఫ్రెండ్స్. అదేంటంటే నోవా మొదటిసారి ద్రాక్ష సారాన్ని తీసుకున్నప్పుడు నోవా అతడి కుటుంబం ఆ పాట పాడారని చెప్పేసి చెప్పుకుంటారంట ఫ్రెండ్స్. ఆ పాట ఏంటో అనేది పాట నేను చెప్పుకున్నాం ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా ఉందో చెప్పుకున్నాము. తర్వాత అక్కడికి ఒక కంఠం వినిపించింది, మిర్దాద్ మేము చూడాలి, ఎందుకంటే మిర్దాద్ కనపడకుండా వెళ్ళిపోయాడు సడన్ గా, ఎవరికి కనిపించట్లేదు. సడన్ గా కనపడకుండా వెళ్ళిపోయేటప్పటికి అతని కోసం వెతకటం అనేది మొదలు పెట్టారు. వెతుకుతూ వెతుకుతూ దాంట్లో ఒక కంఠం సైలెంట్ గా వెతుకుతున్నారు అప్పటి వరకు. అప్పటి నుండి ఒక కంఠం అనేది గట్టిగా వినిపించడం మొదలు పెట్టిందంట. అదేంటంటే మిర్దాద్ మేము చూడాలి, మిర్దాద్ మాటలు వినాలి అని చెప్పేసి వినిపిస్తుంది. ఆ కంఠాన్ని మాస్టర్ తనకు ఏం చెప్పాడో, తనకు ఏం చేశాడో అతి దూర ప్రదేశాలలో కూడా గొప్పగా చాటి చెప్తున్న రస్టీడియన్ కంఠంగా గుర్తించారంట ఫ్రెండ్స్. ప్రజలంతా అతడితో పాటు మాస్టర్ కావాలని చెవులు చిల్లులు పడేటట్లు అరుస్తున్నారంట. మా కళ్ళు కన్నీటితో ఊపుతూ వేదిక మీద నిలబడ్డ మాస్టర్ని చూసి మా కళ్ళని మేము నమ్మలేకపోయాం అని చెప్తున్నారు. ఆయన అక్కడ ప్రత్యక్షమయ్యారు. ఇంకా ఈ రోజు చాప్టర్లోకి వెళ్తే దీని పేరు ఏంటంటే యాత్రికులకు మిర్దాద్ ఉపన్యాసం, ఆర్క్కి బరువు నుంచి విముక్తి అని చెప్పేసి దీని హెడ్డింగ్ ఫ్రెండ్స్. ఆయన ఏం ఉపన్యాసం ఇచ్చారు? మామూలుగా ఏడుగురికి చెప్తేనే ఆ రకంగా ఉంది, మరి ఎంతమందికి ఆయన ఏం చెప్పారో. ధ్యాన మహాచక్రాల్లోనూ ఎక్కడైనా సరే సార్ వస్తే, సార్ వచ్చి అక్కడ కూర్చుంటే ధ్యానం అంతా అయిపోయిన తర్వాత సార్ ఏం మెసేజ్ ఇస్తారా అని చెప్పేసి మనం ఎట్లా ఎదురు చూస్తాం ఫ్రెండ్స్, అట్లా ఎదురు చూస్తున్నారు వీళ్ళంతా కూడా. మిర్దాద్ చెప్తున్నారు, మిర్దాద్ని చూడండి, అతడి ద్రాక్ష పంట ఇంకా కోయబడలేదు, అతడి ద్రాక్ష రసం ఇంకా త్రాగబడలేదు. ఆయన లోపల అలానే ఉంది ఫ్రెండ్స్. మిర్దాద్ తన పంటతో భారంగా ఉన్నాడు. పంట కోసేవారు వేరే ద్రాక్ష తోటలలో పనిచేస్తున్నారు. మిర్దాద్ పొంగిపోతున్న రసంతో ఉక్కిరి బిక్కిరి అవుతున్నాడు. మద్యం వడ్డించేవారు, త్రాగేవారు వేరే మద్యంతో కైపెక్కి ఉన్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ ఇది ఎలా ఉంటుందంటే, ఇప్పుడు నేను కూర్చున్నాను, మెడిటేషన్ లో కూర్చున్నాను. కూర్చున్నప్పుడు నేను కొంత శక్తిని, ఎనర్జీ తీసుకున్నాను, నా నిండా నింపేసుకున్నాను. ఈ నింపుకున్న దాన్ని నేను ఎవరో ఒకళ్ళకి నేను దాన్ని పంచకపోతే అది నాకు చాలా భారం అయిపోతుంది ఫ్రెండ్స్. నేను నార్మల్ గా ఉండలేను. అది నన్ను ఎంత భారం చేసేస్తుందంటే చాలా అసహనం అనేది, చిరాకు అనేది వచ్చేస్తా ఉంటది ఫ్రెండ్స్. నాకు తెలియకుండా కోపం అనేది వచ్చేస్తా ఉంటది. ఎందుకని అంటే వెంటనే నేను దాన్ని షేర్ చేసేయాలి, లేకపోతే ఇంకొకటి ఇది షేర్ చేసేస్తే ఇంకొకటి దిగటానికి సిద్ధంగా ఉంటది అక్కడ. ఇది షేర్ అవ్వకపోవటం వల్ల, ఇది ఇక్కడ ఉండిపోవటం వల్ల ఏమవుతుందంటే దీంట్లో నేను ఉక్కిరి బిక్కిరి అయిపోతా ఉంటాను అనమాట. అదే ఆయన చెప్తున్నారు. అతడి ద్రాక్ష పంట, మిర్దాద్ ద్రాక్ష పంట ఇంకా కోయబడలేదు, అతడి ద్రాక్ష రసం ఇంకా తాగబడలేదు. మిర్దాద్ తన పంటతో భారంగా ఉన్నాడు. ఇక మీరు చూడండి, ఇమాజిన్, మనం గ్రేప్ గార్డెన్ గుత్తులు గుత్తులుగా కాస్తా చెట్టుకి కాస్తా ఉంటది. మనం రెడీ అయినవన్నీ కూడా కట్ చేస్తా ఉంటే కొత్తగా వచ్చేవన్నీ కూడా వాటికి ప్లేస్ ఉంటుంది, వాటిని మొయ్యగలుగుతుంది అది. మనం ఈ రెడీ అయిన వాటిని మనం కొయ్యలేదనుకోండి, వీటిని వాటిని అన్నిటిని మొయ్యాలి అంటే ఆ చెట్టు పరిస్థితి, ఆ తీగ పరిస్థితి చూడండి, తీగ సైజ్ ఏంటి, దానికి వచ్చే ఆ ద్రాక్ష గుత్తులు ఏంటి, ఎప్పటికప్పుడు మనం కట్ చేయకపోతే ఎంత బరువుగా మారిపోతుంది అది ఆ తీగకి. అలానే ఈయన కూడా చెప్తున్నారు ఫ్రెండ్స్, మిర్దాద్ తన పంటతో భారంగా ఉన్నాడు. పంట కోసేవారు వేరే ద్రాక్ష తోటలలో పనిచేస్తున్నారు. మిర్దాద్ పొంగిపోతున్న రసంతో ఉక్కిరి బిక్కిరి అవుతున్నాడు. మద్యం వడ్డించేవారు, త్రాగేవారు వేరే మద్యంతో కైపెక్కున్నారు, అందరూ ఫుల్గా తాగేస్తున్నారు. నాగలి గడ్డపార గలవారా, కొమ్మలను కత్తిరించే మనుష్యులారా, మీ నాగళ్లను, గడ్డపారలను, కత్తెరలను ఆశీర్వదిస్తున్నాను. వాటికంటే ఆయన వాటికి శక్తినిచ్చారు, పర్మిషన్ ఇచ్చేసారు ఆయన. ఈ రోజు వరకు మీరు దేనిని దున్నారు, దేనిని త్రవ్వారు, దేనిని కత్తిరించారు ఆయన అడుగుతున్నారు. కలుపు మొక్కలతో నిండి భయంకరమైన జంతువులు, ఏవగింపు కలిగించే ప్రాకే జీవులు పెరిగే వృద్ధి పొందుతున్న నిజమైన అడవిలా తయారైన మీ ఆత్మలలోని పోరంబోకులను దున్నారా? అంటే మాకు ఇటు ఆంధ్రాలో, ఆంధ్రప్రదేశ్లో ఒక మాట పొలాలకు సంబంధించి ఉపయోగిస్తారు ఫ్రెండ్స్. పోరంబోకు అంటే ఏంటంటే దాని నిండా కూడా అది అసలు బాగు చేయటానికి కూడా వీలు కానంత వరస్ట్ గా పెరిగిపోయి ఉంటది అనమాట, అట్టదిడ్డంగా ఇవన్నీ ఉంటాయి. ఇదిగో కలుపు మొక్కలతోనేంటి భయంకరమైన జంతువులు ఉంటాయి, అందులో అడుగు పెడితే ఏం చేస్తాయో కూడా తెలియదు అనమాట. అలాగే ఏవగింపు కలిగించే ప్రాకే జీవులు పెరిగే వృద్ధి పొందే జీవులు అంటే చెత్త చెత్త మొత్తం కూడా అక్కడే పెరుగుతూ ఉంటుంది. అది బాగు చేసి దున్ని దుక్కి దున్ని దాంట్లో పంట వేయటానికి వెయ్యాలంటే దాని మీద చాలా ఎఫర్ట్ పెట్టాలన్నమాట. దాన్ని అట్లా చూస్తే గానీ అటువంటి నేలను ఏమంటారంటే పొలాన్ని బీడు భూమి లేదా పోరంబోకు అంటారు. అంటే అడ్డదిడ్డంగా పెరిగిందని అర్థం అనమాట. అడ్డదిడ్డమైనవన్నీ కూడా అందులో పెంచిందని అర్థం.
మీ ఆత్మలలోని పోరంబోకులను దున్నారా అని అడుగుతున్నారు ఈయన. చీకటిలో మీ వేర్లను చుట్టుకుని ఊపిరి ఆడకుండా చేసి పండ్లు కానివ్వకుండా మొగ్గలుగానే త్రుంచి వేస్తున్న అనారోగ్యకరమైన వేర్లను తవ్వేశారా అని అడుగుతున్నారు. అంటే ఒరిజినల్ గా ఏ వేర్లు అయితే ఉన్నాయో మన అపోహలు, తెలియనితనం కారణంగా, మనకున్నటువంటి నెగిటివ్ ఇంప్రెషన్స్ కారణంగా అవి ఆ వేర్లను చుట్టేసుకుని వేరే వేర్లుగా చుట్టేసుకుని ఈ వాటిని ఊపిరాడకుండా చేస్తాను ఫ్రెండ్స్. దాని నుండి బలం రావట్లేదు చెట్టుకి. రానప్పుడు ఏమవుతుంది, దీనికి ఒక పువ్వు వస్తే పువ్వు నుండి పిందె రావాలి, పిందె కాయ అవ్వాలి, కాయ పండు అవ్వాలి. అవ్వాలంటే ఆ చెట్టుకి బలం కావాలి. బలం ఎక్కడి నుండి వస్తుంది? వేర్లు నుండి వస్తుంది. ఆ వేర్లే చుట్టుకుపోయినప్పుడు వాటి నుండి బలం రాకపోతే ఇదేమవుతుంది, ఇది రాలిపోతుంది, మొగ్గగానే రాలిపోతుంది. మొగ్గ పువ్వు కూడా అవ్వదు ఫ్రెండ్స్, రాలిపోతుంది. ఆ అనారోగ్యకరమైన వేర్లను తువ్వేశారా అని అడుగుతున్నారు ఈయన. పురుగులు తినివేసిన లేదా పరాన్న పురుగుల దాడికి వాడిపోయిన మీ కొమ్మలను కత్తిరించుకున్నారా? ఎన్ని ఉంటాయో చూడండి ఫ్రెండ్స్. భూమి పైన ఉన్న ద్రాక్ష తోటల్లో దున్నడం, త్రవ్వడం, కొమ్మలు కత్తిరించడం నేర్చుకున్నారు. ఆ ప్రాపంచికమైన ద్రాక్ష తోట అయి మీరు సేద్యం చేయబడకుండా పోరంబోకులా ఉన్నారు. ఆ ప్రాపంచికమైన ద్రాక్ష తోటను చెయ్యటమే అదే మీ పని అనుకుని, అదే మీరు అనుకుని చేసేసి అసలైన తోట ఏదైతే ఉందో దాన్ని అది పోరంబోకులా పెట్టేసి ఆ పోరంబోకులా ఉన్నారు మీరు. సేద్యం చేయబడకుండా పోరంబోకులా ఉన్నారని చెప్తున్నారు. ఎంతకంటే సిగ్గుమాలినతనం ఇంకేదైనా ఉందా ఫ్రెండ్స్? ద్రాక్ష తోట కంటే ముందు ద్రాక్ష తోట యజమాని పట్ల జాగ్రత్త తీసుకోకపోతే మీ ప్రయత్నాలన్నీ వృధానే. ఇన్నర్ గా మనల్ని మనం సరి చేసుకోకపోతే అవుటర్ గా మనం ఎంత చేసినా కానీ వేస్ట్ ఫ్రెండ్స్. మొద్దుబారిన చేతులున్న మనుషులారా, మీ కఠినత్వాన్ని నేను ఆశీర్వదిస్తున్నాను. దేనికి? దాన్ని పోగొట్టుకోమని, కరిగించుకోమని. స్నేహితులారా, సుత్తి దాగలి సహచరులారా, సుత్తి దాగలి మన సహచరులు ఫ్రెండ్స్. ఉలి రంపం నేస్తాలారా, ఉలి రంపం రెండు కూడా మన నేస్తాలు. మీ మీ వృత్తులలో ఎంతో నేర్పరితనం, ఎంతో సమర్థత ఉన్నవారు మీరు. మనకేది లేక కాదండి, అన్నీ ఉన్నాయి. ఉలి దాగలి మన సహచరులు, సుత్తి దాగలి మన సహచరులు, ఉలి రంపం మన నేస్తాలు. మనకి ఎంతో మన వృత్తుల్లో నేర్పరితనం, సమర్థత ఉంది, అన్నీ ఉన్నాయి మనకి, లేనిదేమీ లేదు. వస్తువుల మట్టం, లోతు ఎలా తెలుసుకోవాలో మీకు బాగా తెలుసు. మీ లోతు, మీ మట్టం ఎలా కనుక్కోవాలో మాత్రం మీకు తెలియదు.
ఓషో రజనీష్ ఒక కోట్ చెప్తారండి. ఏంటంటే మెడిటేషన్ అనేది డైనమిక్ అని చెప్తారు. డైనమిజం, ఎంతో డైనమిజం ఉంటే కానీ ధ్యానంలోకి మనం దూకలేమని చెప్తారు. ఎందుకంటే ఈ ప్రపంచంలో అన్నిటి గురించి తెలుసుకోవటానికి కనిపించేవి కనిపించనివి ఎక్కడెక్కడవో వెతికి తొవ్వి తలకెత్తుకొని మరి తెలుసుకోవటానికి మనకు సాహసం ఉంటుందంట. కానీ మన గురించి మనం తెలుసుకోవటానికి సాహసం ఉండదంటండి. మనకి తెలుసుకోవటానికి సాహసించమంట మనం. ఎందుకంటే అటువంటి కఠిన సత్యాలు బయటపడతాయి కాబట్టి వాటిని భరించే శక్తి మనకు ఉండదంటండి. అది మనకు తెలుసు కాబట్టి దాని మన జోలికి మనం వెళ్ళాం, అన్నిటి జోలికి మనం వెళ్తాం కానీ మన జోలికి మనం వెళ్ళామంట ఫ్రెండ్స్. అదే ఈయన చెప్తున్నారు, వస్తువుల మట్టం లోతు ఎలా తెలుసుకోవాలో మీకు బాగా తెలుసు, మీ లోతు మీ మట్టం ఎలా కనుక్కోవాలో మాత్రం మీకు తెలియదు. సుత్తి దాగలితో ఎంతో నేర్పుగా ముడి ఇనుప మొక్కకి రూపు ఇస్తారు. ఇచ్ఛ అనే సుత్తితో అవగాహన అనే దాగలి అపక్వమైన మనిషికి రూపం ఎలా ఇవ్వాలో మీకు తెలియదు. ఇచ్ఛ అంటే సుత్తి అంటే ఇచ్ఛ అని చెప్తున్నారు ఫ్రెండ్స్ ఈయన. అవగాహన, దాగలి అంటే అవగాహన అని చెప్తున్నారు. అంటే సుత్తి అంటే సుత్తి కొడతాం కదండి, దాగలి అంటే ఆ చెక్కేది అనమాట. ఉలి, ఉలి కాదు ఫ్రెండ్స్, ఇంకొక వస్తువు ఉంటుంది చెక్కటానికి, అదనమాట. అవగాహన అనే దాగలి అపక్వమైన మనిషికి రూపం ఎలా ఇవ్వాలో మీకు తెలియదు అని చెప్తున్నారు. అదే విధంగా ఇతరులను తిప్పికొట్టే ఆలోచన ఇసుమంతైనా లేకుండా తాను మాత్రం ఎప్పుడు కొట్టించుకునే దాగలి నుంచి మీ విలువ కట్టలేని పాఠం ఏదీ నేర్చుకోలేదంట ఫ్రెండ్స్. ఇది ఉందనుకోండి, దాగలి ఉందనుకోండి, దాని మీద సుత్తిని పెట్టి కొడతా ఉంటారు. ఈ కొట్టించుకోవటమే తప్ప ఇతరులను తిప్పికొట్టే ఆలోచన ఇసుమంతైనా అంటే, ఇసుమంతైనా అంటే ఇసుక రేణువంతైనా అని చెప్పేసి అర్థం ఫ్రెండ్స్. మీకు తెలీదు. తిప్పికొట్టే ఆలోచన ఇసుమంతైనా లేకుండా తాను మాత్రం ఎప్పుడు కొట్టించుకునే దాగలి నుంచి మీ విలువ కట్టలేని పాఠం ఏదీ నేర్చుకోలేదు అని చెప్తున్నారు. ఉలి రంపాలలో కొయ్యిని రాయిని చాలా తెలివిగా ఒకే రకంగా మలుస్తున్నారు. కానీ గుడిపెలతో వికారంగా ఉన్న మనుషులకు అందంగా మృదువుగా ఎలా చేయాలో మీకు తెలియదు. ఎందుకంటే ఆ విద్య మనం నేర్చుకోలేదు. ఈ విద్యలన్నీ నేర్చుకున్నాం కానీ ఆ విద్య మనం నేర్చుకోలేదు ఫ్రెండ్స్. కళాకారులు తమ నైపుణ్యాన్ని తమ పట్ల ముందు ఉపయోగించుకోగలిగితే తప్ప అన్ని కళలు ఎంత నిరుపయోగకరం.
డాన్స్ నాట్యం ఉంది ఫ్రెండ్స్. ఆ నాట్యం ఏంటంటే అసలు నాట్యం ఏంటి, శరీరంలో ఆ ముద్రలేంటి, ఎందుకు ఆ ముద్రలలో ఆ భంగిమలలో నాట్యం చేయాలి, వాటి ద్వారా ఏం బయటికి వెళ్తుంది అనేది, అసలు ఏం చెప్పదలుచుకున్నాం అనేది వాళ్ళు దానిని రిసీవ్ చేసుకోకపోతే, వాళ్ళు దానిని ఆస్వాదించకపోతే, తమలో నింపుకోకపోతే ఆ రాస అనేదాన్ని, రస అనేదాన్ని ఆడియన్స్ కి, చూసే వాళ్ళకి చేర్చలేరు ఫ్రెండ్స్. కళాకారులు తమ పట్ల తమ నైపుణ్యాన్ని తమ పట్ల ముందు ప్రయోగించగలిగితే, ఒక శిల్పకారుడు ఉన్నాడు, అద్భుతంగా శిల్పాన్ని చెక్కగలడు, ఆ నైపుణ్యం ఉంది అక్కడ. ఆ శిల్పాన్ని, ఆ రాయిని చెక్కే బదులు తనని తాను ముందు చెక్కుకుంటే తప్ప, అంటే ఆ చెక్కే నైపుణ్యం ఏదైతే ఉందో తన పట్ల తాను ఉపయోగించుకోగలిగితే తప్ప అన్ని కళలు ఎంత నిరుపయోగకరం అని చెప్తున్నారు. భూమాత నుంచి లభించే బహుమానాలతో, తోటి మానవులు ఉత్పత్తి చేసే వస్తువులతో లాభం కోసం మానవుల అవసరాలతో మానవులే వ్యాపారం చేయడం ఎంత శోచనీయం కదా ఫ్రెండ్స్. ఇందులో వేరే ఎవ్వరూ లేరు ఫ్రెండ్స్, మనతో మనమే వ్యాపారం చేసుకోవటం. అవసరాల్ని, బహుమానాల్ని, ఉత్పత్తుల్ని నేను ఆశీర్వదిస్తాను, కానీ లాభం అనుకుంటున్న నష్టాన్ని నేను ఆశీర్వదించను. పత్రి సార్ ఎప్పుడు చెప్పేవాళ్ళు, మీరు ఫండ్ తీసుకుంటుంటే ఫండ్గానే తీసుకోండి, దాంతో వ్యాపారం చేయొద్దని చెప్పేవాళ్ళు. దాన్ని వడ్డీకి ఇవ్వటం లాంటివి చేయొద్దని చెప్పేవాళ్ళు. మామూలుగా అయినా కానీ పిరమిడ్ మాస్టర్స్ కానీ ఎవరైనా సరే డబ్బులు మీ దగ్గర డబ్బులు ఉంటే మీరు ఎంత అవుతుందో అంతే చేయండి, అంతవరకే దానం చేయండి. కానీ దాన్ని వడ్డీకి ఇస్తే లేదా వ్యాపారం చేస్తే పెట్టుబడిగా పెడితే ఇంకా ఎక్కువ డబ్బులు వస్తే ఎక్కువ ఫండ్ ఇవ్వచ్చు కదా అని ఆలోచన పత్రి సార్ సమర్థించారు ఫ్రెండ్స్ ఎప్పుడూ కూడా. రాత్రి గాఢ నిశ్శబ్దంలో లాభ నష్టాలు బేరీజు వేసుకునేటప్పుడు లాభం క్రింద దేన్ని చేరుస్తారు, నష్టం కింద దేన్ని చేరుస్తారు? ధరకి మించి కూడబెట్టిన డబ్బుని లాభంగా చూపిస్తారా? ఎంత పెద్ద మొత్తం అయినా సరే ఆ డబ్బు కోసం ఖర్చు పెట్టిన రోజు వృధా, సమయం పోతుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఆ సమయానికి తగు మాటలాడినా అన్నారు త్యాగరాజుల వారు. ఆ సమయానికి తగినట్లుగా అందవలసిన సమయంలో అందవలసినంత అందకపోతే తిరిగి తర్వాత మనం ఎంత ఇచ్చినా కానీ అది వృధా అవుతుంది ఫ్రెండ్స్. శరీరానికి ఆత్మకు మధ్య గల పొందిక వల్ల లభించే అంతులేని ధనాన్ని, శాంతిని, ఆత్మతేజాన్ని, వెలుగుని పోగొట్టుకుంటున్నారు. శరీరానికి ఆత్మకు మధ్య గల పొందిక ఏదైతే ఉందో దాని వల్ల లభించే, ఆ పొందిక వల్ల లభించే ధనాన్ని, అంతులేని ధనాన్ని, మళ్ళీ మామూలుగా కాదు, అంతులేని ధనాన్ని, శాంతిని, ఆత్మతేజాన్ని, వెలుగుని పోగొట్టుకుంటున్నాం అన్నమాట ఈ లాభం ఆశించటం వల్ల. దాన్ని నేను సమర్థించనని చెప్తున్నారు ఆయన, ఆశీర్వదించనని చెప్తున్నారు. స్వేచ్ఛ కోసం నిరంతరం అది ఇచ్చే పిలుపుని నిర్లక్ష్యం చేశారు. మీకు బహుమతిగా ఇవ్వడానికి అది అరచేతిలో పెట్టుకున్న మానవ హృదయాన్ని కోల్పోయారు. అబ్బా, ఎంత పెద్ద దెబ్బ ఫ్రెండ్స్. మీ ఆసక్తి అంతా జ్ఞాపికలను రాసుకునే పుస్తకాల పైన మాత్రమే ఉంటే మనుష్యుల హృదయాల్లోకి దారి ఎలా కనుక్కోగలరు మీరు? ఇక్కడ వెతుకుతున్నారు, ఇక్కడ వెతకవలసిన దాన్ని ఇక్కడ వెతుకుతున్నారు ఫ్రెండ్స్. ఎలా ఈ దారి ఇక్కడే వెతుకుతున్నప్పుడు ఇందులోనే రాస్తున్నాం, ఇందులోనే చదువుతున్నాం, ఇందులోనే చూస్తున్నాం. కానీ ఇప్పుడు ఇక్కడ వెతికే దారి మనకి ఎలా కనిపిస్తుంది? ఎలా తెలుసుకుంటాం మనం? మనుష్యుల హృదయాలలోకి ప్రవేశిస్తే తప్ప దేవుడి హృదయాన్ని ఎలా చేరుకోగలరు? దేవుడి హృదయం చేరితే తప్ప మీ జీవితం వృధా. మన హృదయంలోకి మనం ఎలా చేరుతాం friends? Unless you become a child, you cannot enter the kingdom of God అనేది జీసస్ క్రైస్ట్ చెప్పినటువంటి సూత్రం. నువ్వు బాలుడిగా మారితే తప్ప, నీ బాల్యంలోకి నువ్వు ప్రవేశిస్తే తప్ప దేవుడి రాజ్యంలోకి ప్రవేశించడానికి నీకు అర్హత లేదు అని చెప్తున్నారు. అక్కడ స్పష్టంగా చెప్తున్నారు. ఈయన ఇలా చెప్తున్నారు, దేవుడి హృదయం చేరితే తప్ప మీ జీవితం వృధా అని చెప్తున్నారు. మీరు లాభంగా ఎంచేది నష్టం అయితే ఆ నష్టం ఎంత భారీ అయినది అయి ఉండాలి. మీరు మీ వ్యాపారంలో లాభాలు, ప్రేమ, అవగాహనలు అయితే తప్ప అది ఆ వ్యాపారం వృధా. మీరు లాభంగా ఎంచేది నష్టం అయితే ఆ నష్టం ఎంత భారీ అయింది అయి ఉండాలి. మీ వ్యాపారంలో లాభాలు ప్రేమ, అవగాహనలు అయితే తప్ప అది ఆ వ్యాపారం వృధా అని చెప్తున్నారు. రాజదండం కిరీటం ఉన్న మనుష్యులారా, ఏ చెయ్యి అయితే ఇతరులను కాటు వేయడానికి త్వరపడుతూ ఉంటుందో, ఏ చెయ్యి అయితే ఇతరులను సేద తీర్చడానికి ఆలస్యం చూపిస్తుందో ఆ చెయ్యిలోని రాజదండం సర్ప సమానం, పాముతో సమానం. అది కాటు వేస్తూ చంపేస్తుంది ఫ్రెండ్స్. కానీ ప్రేమ తైలాన్ని విస్తారంగా పంచిపెట్టే ఓ చెయ్యిలో మాత్రం అది ఆ రాజదండం సకల చింతలను అంటే బాధలను, వేదనలను, సకల మరణ భయాలను మటుమాయం చేసే మెరుపు కడ్డి. ఒకటే మంత్రదండం, ఒకటే రాజదండం. అలా ఉంటే ఆ ఫలితాన్ని ఇస్తుంది, ఆయన చేతిలో సర్పం అవుతుంది. ఇలా ఉంటే అది మెరుపు కడ్డీ అవుతుంది. ఒక మెజిషియన్ చేతిలో కడ్డీ ఉందనుకోండి, అది ఎలా మెరుస్తా ఉంటుంది, మ్యాజిక్ అంటాడు ఆయన. అందరినీ ఆనంద పెట్టే వస్తువు తీసుకొస్తాడు కదా. దైవం ఎంత పెద్ద, ఎంత గొప్ప మెజిషియన్ కదా.
మీ చేతులను బాగా పరీక్షించుకోండి. వజ్రాలతో, నీలాలతో, కెంపులతో పొదగబడ్డ బంగారు కిరీటం డాబులతో, అజ్ఞానంతో, అధికార దాహంతో వాచిపోయిన శిరస్సు మీద ఇబ్బందికరంగా కూర్చుంటుంది. అదేమి హ్యాపీగా ఉండదంట ఫ్రెండ్స్. అలాంటి పీఠం మీద ఉంచబడిన కిరీటం ఆ పీఠాన్ని అపహాస్యం పాలు చేసేది మాత్రమే. అంతేకాకుండా ఎంతో అపురూపమైన ఓ సుందరమైన రత్న కిరీటం తనని తాను జయించిన అవగాహన కలిగిన వ్యక్తి శిరస్సు మీద కూర్చోవడానికి తనకు తగిన యోగ్యత లేదని సిగ్గుపడుతుంది ఫ్రెండ్స్. అందుకే పత్రిసారికి ఇవ్వటానికి అసలు బిరుదు లేదు ఫ్రెండ్స్, ఆయన నెత్తి మీద పెట్టడానికి కిరీటము లేదు. కిరీటాలే సిగ్గుపడాలి, బిరుదులే సిగ్గుపడాలి ఆయన పక్కన ఉండాలంటే. మీ శిరస్సులను బాగా పరీక్షించుకోండి అని చెప్తున్నారు. ఇందాకేమో మీ చేతులను బాగా పరీక్షించుకోండి అన్నారు, ఇప్పుడేమో మీ శిరస్సులను బాగా పరీక్షించుకోండి. ఆ శిరస్సులు ఎలా ఉన్నాయి? డాబులతో, అజ్ఞానంతో, అధికార దర్పంతో వాసిపోయి ఉన్నాయా, లేదా తనని తాను జయించిన అవగాహన కలిగి ఉందా అనేది చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మనుష్యులను మీరు పరిపాలించాలనుకుంటున్నారా? ముందు మిమ్మల్ని మీరు పరిపాలించడం నేర్చుకోండి. మిమ్మల్ని మీరు సరిగ్గా పరిపాలించుకుంటే తప్ప మీరు ఇతరులను ఎలా పరిపాలించగలరు? గాలి తాకిడికి నురుగు క్రక్కేవో అలా ఓ సముద్రానికి ప్రశాంతతని, నిశ్చలతని ఇవ్వగలదా? గాలి తాకిడికి వస్తుంది, నురుగు కక్కుతుంది, అది సముద్రానికి ప్రశాంతతని ఎలా ఇస్తుంది? ఇవ్వలేదు కదా. నిశ్చలతను ఎలా ఇస్తుంది? ఇవ్వలేదు కదా. కన్నీటితో నిండిన ఓ కన్ను అశ్రుపూరితమైన హృదయంలోకి ఆనందకరమైన చిరునవ్వులను విసరగలదా? లేదు కదా. ఆల్రెడీ కన్నీటితో నిండుంది ఆ కంట్లో, ఆ కన్నీటినే విసురుతుంది కానీ మరి ఆ ఆనందకరమైన చిరునవ్వుని ఎలా విసురుతుంది ఫ్రెండ్స్? విసరలేదు కదా. భయంతోనో కోపంతోనో వణికిపోయే ఓ చెయ్యి వెన్నుదూలం మీద పడవను నడిపించగలదా? లేదు కదా ఫ్రెండ్స్. పత్రి సార్ మన వెన్ను నిమిరితే ఎలా ఉంటుంది? మరి అన్ని భయాలతో నిండిన వాళ్ళు మన వెన్ను పట్టుకుంటే జలదరింపు వస్తుంది ఫ్రెండ్స్. మనకి నిశ్చింత రాదు, బలం రాదు, జలదరింపు వస్తుంది. మనుష్యులను పాలించేవారు మనుషులతో పరిపాలింపబడతారు. మానసిక సంక్షోభం, విశృంఖలత్వం, అల్లకల్లోలంతో నిండి ఉన్నారు మనుష్యులందరూ. సముద్రంలాగే ఆకాశం నుంచి వీచే ప్రతి గాలికి వారు గురి అవుతారు. సముద్రం సముద్రంలాగే ఆటుపోటులతో ఉండి అప్పుడప్పుడు మాత్రమే తీరం దాటేలా కనిపిస్తారు. కానీ సముద్రంలాగే పై భాగంలో, ఉపరితలంలో మాత్రమే గాలి అలజడికి అలవాటు పడి లోతుల్లో మాత్రం ప్రశాంతంగా ఉంటారు. ఆ ప్రశాంతత మనకు తెలియదు ఫ్రెండ్స్.
మనుష్యులు సరిగ్గా పరిపాలించాలనుకుంటే, సరిగ్గా నడిపించాలనుకుంటే వారి వారి హృదయాలలోకి వెళ్ళండి. నొరగలు క్రెక్కే అలల కన్నా లోతైన వారు మనుష్యులు. వారి లోతుల్లోకి వెళ్ళాలంటే ముందుగా మీ లోతుల్లోకి మీరు చొచ్చుకొని పోవాలి. అది మీరు సాధించాలంటే రాజదండాన్ని వదిలిపెట్టి స్వేచ్ఛనివ్వండి. రాజదండాన్ని వదిలేసేయండి. ఎందుకు మీరు రాజదండం పట్టుకుంటున్నారు? మీరు మీ లోతుల్లోకి వెళ్ళాలి, దానికి రాజదండంతో పని లేదు. స్వేచ్ఛనివ్వండి. మనకి మన స్వేచ్ఛ కావాలి, మన లోపలికి మనం వెళ్ళాలి. ఒకదానికి, ఒక సింహాసనానికి, ఒక కిరీటానికి, ఒక రాజదండానికి స్ట్రక్ అయిపోయి మనం లేము. మనం కోరుకుంటుంది అది కాదు, మనల్ని మనం తెలుసుకోవాలనుకుంటున్నాం. అప్పుడు రాజదండంతో కానీ వాటి వేటితో కూడా మనకు పని లేదు. స్వేచ్ఛనివ్వాలి. ఎప్పుడు మనకి మనం, అందరికీ మనం స్వేచ్ఛనివ్వాలి. అలాగే ఆలోచించడానికి, అంచనా వేయడానికి మీ శిరస్సుకి స్వేచ్ఛనివ్వడం కోసం కిరీటాన్ని వదిలివేయండి. వారి లోతుల్లోకి వెళ్ళాలంటే ముందుగా మీ లోతుల్లోకి మీరు చొచ్చుకొని వెళ్ళాలి. అది మీరు సాధించాలని ముందుగా రాజదండాన్ని వదిలిపెట్టి ఈ చేతులకి స్వేచ్ఛ ఇవ్వాలి ఫ్రెండ్స్. అలాగే ఆలోచించడానికి, అంచనా వేయడానికి మీ శిరస్సుకి స్వేచ్ఛనివ్వడం కోసం కిరీటాన్ని వదిలేయాలి. మీ పరిపాలన వ్యర్థమైనది, మీ చట్టాలు కట్టుబాట్లు లేనివి. రాజదండాలతో మరి కిరీటాలతో ఆడుకోవడానికి సరదా పడే అవిధేయుడైన మీలోని మనిషిని పాలించడం మీరు నేర్చుకుంటే తప్ప మీ అధికారం, పరిపాలన అన్నది మరి గందరగోళం అవుతుంది ఫ్రెండ్స్. మీ పరిపాలన వ్యర్థమైంది. ఎవరిని పరిపాలిస్తున్నావు నువ్వు? ఎందుకు పరిపాలిస్తున్నావు? ఎందుకు పనికిరాదు అది. మీ చట్టాలు. ఒక్కసారి నేను పత్రి సార్ దగ్గరికి వెళ్ళినప్పుడు నేను అక్కడికి వెళ్ళటం లేట్ అయింది ఫ్రెండ్స్. సార్ అడిగారు. అడిగితే ఇంట్లో ఎందుకు లేట్ అయింది అని చెప్పి, ఆయన అసలు ఎప్పుడు కూడా నన్ను ఎప్పుడు ఏమి అడగరు, కానీ అప్పుడు అడిగారు. ఏం మేడం అంటే ఇంకా ఇట్లా ఉంది సార్ అని చెప్పాను. చెప్తే పనికిరాని ఇంట్లో ఉండి మనం ఏం చేస్తాం మేడం, పనికొచ్చే దగ్గర ఉండాలి కానీ అని అన్నారు సార్. అంటే మనం ఎక్కడున్నాం, దేనిని పరిపాలిస్తున్నాము, దేనికైనా ఉపయోగపడుతుందా అది అంటే ఆలోచించుకుంటే ఒక్క క్షణం దాన్ని చెక్ చేసుకుంటే అది అర్థం లేదని మనకే తెలుస్తుంది ఫ్రెండ్స్. మీ పరిపాలన వ్యర్థమైనది, మీ చట్టాలు కట్టుబాట్లు లేనివి, రాజదండాలతో కట్టుబాట్లే లేని వాటిని రాజదండాలతో కిరీటాలతో పరిపాలించాలంటే ఎలా అవుతుంది ఫ్రెండ్స్? అది అవ్వదు కదా. రాజదండాలతో మరి కిరీటాలతో ఆడుకోవడానికి సరిపడే అవిధేయుడైన మీలోని మనిషిని పాలించడం మీరు నేర్చుకుంటే తప్ప మనలోని మనిషిని ఎక్స్ పిఎం ఆయన, లేట్ ఎక్స్ పిఎం ఆయన పివి నరసింహారావు గారు లోపల మనిషి అని ఒక బుక్ రాశారు ఫ్రెండ్స్.
మీలోని మనిషిని పాలించటం, ఆ లోపల మనిషి ఏదైతే ఉన్నాయో దాని ఆ మనిషిని పాలించడం నేర్చుకుంటే తప్ప మీ అధికారం పరిపాలన అనేది మరి గందరగోళమే. ఆ సముద్రం అలల్లాగే ఉంటది. ఆ గాలి తాకిడికి కొట్టుకొచ్చి నొరగలు కత్తి ఇంతే ఉంటది అనమాట మొత్తం. ధూప కలశం గ్రంథం ఉన్న మనుష్యులారా, ధూప కలశంలో ఏం మండిస్తారు? గ్రంథంలో ఏం చదువుతారు? కొన్ని మొక్కల యొక్క సువాసన భరితమైన హృదయాల నుంచి స్రవించి గడ్డకట్టిన వాటి రక్తాన్ని దహిస్తారా? అంగడిలో లభించే ఆ సాంబ్రాణి 1 రూపాయి ఖరీదుకి లభించే అతి తక్కువ సాంబ్రాణి ఏ దేవుడినైనా ఆయాస పెడుతుంది, అతనికి రిలాక్సేషన్ ఇవ్వదు ఫ్రెండ్స్. ఆ వాతావరణాన్ని ప్యూరిఫై చేయటం మానేసి ఆయాస పడుతుంది, అంటే బ్రీతింగ్ అందనే అనమాట, పొగతో ఉక్కిరి బిక్కిరి అవుతారు. సాంబ్రాణి వాసన ద్వేషం, అసూయ, దురాశలు, దుర్గంధాన్ని, కంపుని, ద్వంద్వార్థపు చూపుల్ని, కన్నుల్ని, రెండర్థాల మాటల నాలుకలను, నీతి బాహ్యమైన చేతులను, నమ్మకంగా చలామణి అయ్యే అపనమ్మకాన్ని, దివ్యానంద స్థితిని తక్కువ చేసి చెప్పే నీచమైన ప్రాపంచికతను అణచివేయగలదా సాంబ్రాణి పొగ? ఇలా చెప్తున్నారండి. ఇంతటితో ఈ చాప్టర్ కి మనం బ్రేక్ తీసుకుని మిగతా దాన్ని ఈ చాప్టర్ లో రిమైనింగ్ పార్ట్ ని నెక్స్ట్ ఎపిసోడ్ లో చెప్పుకుందామండి. మరి చాలా చక్కగా ఆయన అసలు మీరు ఏం చేస్తున్నారు, మీ పోరంబోకుల్ని మీరు దున్నుతున్నారా, అసలు మిమ్మల్ని మీరు దున్నుకుంటున్నారా, మీలో ఉన్నటువంటి కలుపు మొక్కల్ని ఏరివేస్తున్నారా, మిమ్మల్ని మీరు చెక్కుకుంటున్నారా అనేది ఆయన మన వైపు దృష్టిని ప్రపంచం వైపు నుండి, భౌతికంగా కనిపిస్తున్నటువంటి ద్రాక్ష తోటల వైపు నుండి మన వైపు ఆయన తిప్పుతున్నారండి. మనల్ని మనం ఎలా చెక్కుకోవాలో, ఎలా సరి చేసుకోవాలో ఆయన స్పష్టంగా తెలియజేస్తున్నారన్నమాట. ఇదంతా కూడా మనం ఇటువంటి గ్రంథాన్ని మనం ఎలా తెలుసుకోగలుగుతున్నామంటే ధ్యానం, అది కూడా శ్వాస మీద ధ్యాస ద్వారా ఫ్రెండ్స్. శ్వాస మీద ధ్యాస ద్వారా మాత్రమే మనం మన లోపలికి చూడగలం. ఏది అనవసరంగా ఉందో దానిని మనం ఏరివేసుకోగలం. మనల్ని మనం ఒక ఫీల్డ్, అద్భుతమైన ఫీల్డ్గా తయారు చేసుకోగలం. ఏ మాస్టర్ వచ్చి అందులో ఏ విత్తనం నాటినా కానీ ఈజీగా మొలిచేలాగా పదును పెట్టుకోగలం ఫ్రెండ్స్. మరి ఇంతటి అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చినటువంటి, సువర్ణ అవకాశాన్ని ఇచ్చినటువంటి ఆది గురువు బ్రహ్మర్షి పత్రిజీకి సాష్టాంగ నమస్కారం చేస్తూ, మిర్దాద్ లాంటి గ్రంథాన్ని ఔపోసన పట్టిస్తున్నటువంటి మిర్దాద్కి, తీసుకుంటున్న మనందరికీ కూడా ఎంతో కృతజ్ఞతలతో thank you so much friends. నా వెనక ఆ బర్డ్స్ చూడండి ఎంత స్వేచ్ఛగా ఎగురుతున్నాయో.